నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. కదిరి పట్టణంలోని మెహబూబ్ మోటార్ డ్రైవింగ్ స్కూల్ వారి నూతన క్యాలెండర్ను కదిరి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వరప్రసాద్, assistant motor vehicle inspector Rajesh నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంవీఐ వరప్రసాద్ మాట్లాడుతూ మెహబూబ్ మోటార్ డ్రైవింగ్ స్కూల్ వారి నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఆయన మెహబూబ్ డ్రైవింగ్ స్కూల్ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వాహనదారులకు, వాహన చోదకులకు నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నిబంధనలు పాటించి గమ్యస్థానాలకు సురక్షితంగా చేరాలని వాహనదారులకు విజ్ఞప్తి చేశారు.
ఇవాళ మహబూబ్ డ్రైవింగ్ స్కూల్ వారు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కోసం వచ్చి ఉన్నారు. వారి యొక్క అభిమతం చాలా ఉన్నతమైనది. ఆ క్యాలెండర్ అందరికీ కూడా ఉపయోగపడేట్టుగా తీసుకురావడం, అలాగే ప్రింటింగ్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. సో వారు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసే ఉద్దేశంతో అందరికీ క్యాలెండర్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వారి యొక్క సహకారం మంచిగా ఉంది. అందరికీ తెలియజేయాలనేసి వాళ్ళు అందరికీ ఆ క్యాలెండర్లు పంచడం జరిగింది. అలాగే రవాణా శాఖ తరఫున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అందరికీ కూడా మన వాహనదారులకైతేనేమి, వాహన చోదకులకైతేనేమి అందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా జాగ్రత్తలు పాటిస్తూ ప్రమాదాలు అరికట్టి మనం అందరం క్షేమంగా గమ్యస్థానం చేరాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.